సజీవుడైన మన రక్షకుడైన ఆత్మస్వరూపి అయిన యేసు క్రీస్తు నామంలో మనకందరికీ శుభములు. ఆయన కృప, ఆయన కనికరం, క్షమాపణ, దయ మన మీద ఎల్లప్పుడూ ఉండును గాక. ఆయన రాకడ సమయం వరకు, మన మరణ సమయం వరకు ఆయన కృప మన మీద ఉండును గాక. ఆయన కృపలోనే మనకు సంపూర్ణ రక్షణ, ఆయన కృపలోనే మనకు పరిశుద్ధత, ఆయన కృపలోనే మనల్ని ఆయన తన రాకడ కొరకు సిద్ధపరుస్తాడు. పరిశుద్ధాత్మ అనుగ్రహించు పరిశుద్ధతతో మనము జీవించుటకు పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయము చేయునుగాక. వాక్యాన్ని క్రమముగా ధ్యానం చేయటానికి ప్రభువు మనకు సహాయం చేయుచున్నాడు. ఎజ్రా గ్రంథము ఐదవ అధ్యాయములో రెండు విషయాలను మనం గమనించవచ్చు. Persistence in the in midst of resistance. Persistence in midst of resistance అంటే వ్యతిరేకము, విరోధము, శత్రువులు రెసిస్ట్ చేస్తున్నారు అంటే వద్దు అంటున్నారు. ఇది వద్దు, మీరు చేయకూడదు, ఇది మంచిది కాదు, ఇది ఆపేయాలి. దేనికి దేనికి వద్దంటున్నారంటే దేవాలయమును కట్టడానికి వద్దు అంటున్నారు. ఇక దానికి ఎన్నో ప్రయత్నాలు, శత్రువు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. So a group of people were resisting to build the temple in the past, in the history of Israelites. Even today, there are many people or groups of people or category of people who are opposing the church to worship and to serve the Lord. అప్పటికి ఇప్పటికీ అప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్ ఇప్పుడు కూడా ఉన్నాయి. గమనించండి, మన వాక్య ధ్యాన పద్ధతి వాక్య ధ్యాన పద్ధతి మూడు విష మూడు మూడు విషయాల్లో ఉంటుంది. ఒకటి, పాత నిబంధన మనం చదువుచున్నాము. అక్కడికక్కడే ఉన్న అర్థాలను మనము మొట్టమొదటిగా గ్రహిస్తాము. అక్కడ నుండి తీసుకుని వచ్చి క్రొత్త నిబంధనలో అదే విషయాలను మనం పెడతాము. అంటే దానికి సమాంతరమైనటువంటి బోధలు ఏవైనా ఉన్నాయా క్రొత్త నిబంధనలో?
అనేది మనకు రెండో విషయం. మూడో విషయం ఏంటంటే, ఇప్పుడు మనం ఉన్నటువంటి స్థితిలో, పరిస్థితులలో ఈ వాక్యము ఎంతవరకు మనకు ఆత్మీయంగా ఎదగడానికి ఉపయోగపడుతుంది? రైట్ రైట్ ఇప్పుడు resistance, persistence in midst of resistance. రెసిస్టెన్స్ని మనము మూడు నాలుగు వచనాల్లో మనం చూస్తే, అంతటా నది ఇవతల అధికారి అయిన తత్తెనైను శతర్భోజ్నయును వారి పక్షమునున్న వారును యూదుల నొద్దకు వచ్చి ఈ మందిరమును కట్టుటకును ఈ ప్రకా ఈ ప్రాకారమును నిలుపుటకును ఎవరు మీకు సెలవిచ్చిరని అడగగా, అదే మాటలు క్రొత్త నిబంధనలో కూడా సువార్త చెప్పొద్దు, మీరు ఒక దగ్గర కూడుకోవద్దు. ఇక క్రొత్త నిబంధనలు ఎన్న శ్రమలు. ఇప్పుడైతే మనకి ఇది సరిపోయినటువంటి మాట. ఎవరు మీకు సెలవిచ్చిరి? మీకు పర్మిషన్ ఉందా సువార్త చెప్పడానికి? బైబిల్ పంచడానికి పర్మిషన్ ఉందా? చర్చిని కట్టడానికి పర్మిషన్ ఉందా? రోజుకు ఒక్కసారైనా నేను సేవకులతో ఎక్కువగా గడుపుతుంటాను కాబట్టి పునాదుల వరకు వేస్తారు, తర్వాత ఆగిపోతుంది. ఎందుకు? వాళ్ళు కట్టనేయడం లేదు, పర్మిషన్ ఇవ్వడం లేదు. హైదరాబాద్లో అటువంటివి ఎన్నో ఉన్నాయి, ఇక ఇతర ప్రాంతాలలో ఎన్నో ఉన్నాయి. రెసిస్టెన్స్ రెసిస్టెన్స్ అయితే ఉంది. పర్మిషన్ ఎవరు మీకు అనుమతి ఇచ్చారు కట్టడానికి? ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉందంటే, ఫస్ట్ స్టెప్ ఏంటంటే పర్మిషన్ ఉందా, రైట్? మొదటిది. రెండవది, ఒకవేళ మనం పర్మిషన్ చూపించామనుకోండి, ఎవరు నీకు పర్మిషన్ ఇచ్చారని మళ్ళా వాళ్ళ దగ్గరకు పోయి దాన్ని ఆపే ప్రయత్నాలు జరుగుతున్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెసిస్టెన్స్, ఎవరు మీకు పర్మిషన్ ఇచ్చారు అన్నటువంటిది మనం ఫేస్ చేస్తున్నాం కదా. దేవునికి స్తోత్రం. ఆరో వచనం నుండి, అంటే ఫస్ట్ రెసిస్టెన్స్ ఎట్లుంటుందో చూద్దాం. నది యువతల అధికారి అయిన వీళ్ళందరూ కూడా నది యువతల నుండి వారి పక్షమున్న వారందరూ పంపిన ఉత్తరము నకలు. వాళ్ళు దర్యావేషణకు ఒక ఉత్తరం రాశారు అధికారులకు, ఏ మీ ఇక్కడ పర్మిషన్ ఎవరిచ్చారు, ఎవరు ఇమ్మన్నారు, మీరు వీళ్ళ ఆలయం కట్టుకుంటున్నారు. రాజువైన తమకు తెలియవలసినదేమనగా మేము యూదా ప్రదేశంలోనికి వెళితే అక్కడ మహాదేవుని యొక్క మందిరం ఉన్నది, అది గొప్ప రాళ్ల చేత కట్టబడినది, గోడలలో మ్రానులు వేయబడినవి, మరియు ఈ పని త్వరగా జరుగుచు వారి చేతిలో వృద్ధి అగుచున్నది. అంటే వీళ్ళు రాజుకు చెప్తున్నారు, ఇదిగో పలానా దగ్గర సంఘం కట్టబడుతుంది, బాగా వాళ్ళు ఎదుగుతున్నారు, ఆ ఈ మందిరమును కట్టుటకును ఈ ప్రాకారములను నిలుపుటకును ఎవరు మీకు సెలవిచ్చిరని మేము అక్కడనున్న పెద్దలను అడిగితిమి.
రాజుకు చెప్తున్నారు, మేము పోయి అడిగినాము ఎవరు మీకు పర్మిషన్ ఇచ్చారని. వారిలో అధికారులైన వారి పేర్లు వ్రాసి తమకు తెలియచేయుటకై వారి పేర్లను అడిగాము మేము. నీ పేరు చెప్పు, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, అన్ని మేము అడిగాము, ఎవరు మీకు అనుమతి ఇచ్చారని అడిగాము. చూడండి, అదే భాష ఇప్పుడు మనం నివసిస్తున్నటువంటి తరం కాలంలో కూడా ఇదే భాష జరుగుతుంది. వారు ఈలాగున ప్రత్యుత్తరం ఇచ్చిరి, మేము భూమి ఆకాశంలో దేవుని యొక్క సేవకులమైన అనేక సంవత్సరముల కిందట ఇశ్రాయేలును ఒక గొప్ప రాజు కట్టించి నిలిపిన మందిరమును మరలా కట్టుచున్నాము. వాళ్ళు ఏం చెప్తున్నారంటే అయ్యా, వాళ్ళ దేవుని గురించి, దేవుడు చేసిన కార్యములను గురించి, భూమి ఆకాశముల దేవుని యొక్క సృష్టికర్త అయినట్టు వాళ్ళ దేవుడు సృష్టికర్త అంట. అంటే ఒక ఉత్తరంలో దేవుని ప్రజలను గురించి వాళ్ళు చెప్తున్నారు. మా పితరుల ఆకాశమందల దేవుని కోపం పుట్టించినందున ఆయన వారిని కల్దీయుడైన నెబుకద్నెజరును బబులోను రాజు చేతికి అప్పగించిన అతడు ఈ మందిరమును నాశనం చేసి జనులను బబులోను దేశంలోనికి చెరపట్టుకొని పోయెను. ఇవన్నీ ఇక వాళ్ళు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ఆ రాజుకి, దర్యావేషుకు చెప్పడం జరిగింది. ఒక రెసిస్టెన్స్, అక్కడ ఒక రెసిస్టెన్స్ ఉన్నది. పాత నిబంధనలో, ఎజ్రా గ్రంథములో దేవాలయం కట్టుతున్న సమయంలో, క్రొత్త నిబంధనలో సంఘము అభివృద్ధి అవుతుంటే అటు రోమా సైనికులకు, రోమా ప్రభుత్వ అధికారులకు, ఇటు యూదా పెద్దల, యూదుల మత పెద్దలకు చాలా కష్టం అయిపోయింది. వీళ్ళని ఇట్లే వదిలేస్తే మనల్ని అందరినీ జనములు వదిలేస్తారు, వీళ్ళే ఎదుగుతారు అన్నటువంటి భయం ఏర్పడింది క్రొత్త నిబంధన ఆది సంఘములో. ప్రస్తుతము కూడా సంఘానికి శ్రమలు, ఆటంకాలు, విరోధాలు, రెసిస్టెన్స్ అనేటువంటిది ప్రతి దగ్గర జరుగుతుంది. రైట్. ఇప్పుడు పర్సిస్టెన్స్ అంటే ఈ రెసిస్టెన్స్ ఒకవైపు ఉంది, ఇంకొక వైపు పర్సిస్టెన్స్ అంటే పట్టుదల, పట్టు విడవనేటువంటిది. వాళ్ళు వాళ్ళు రెసిస్ట్ చేస్తున్నారు కదా, అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు చూద్దాము. ఒకటి రెండు వచనాల్లో ఐదవ అధ్యాయం ఎజ్రా గ్రంథము ఐదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. ప్రవక్తలైన హగ్గయియు ఇద్దో కుమారుడైన జెకర్యాయు యూదా దేశమందున యెరూషలేమందును ఉన్న యూదులకు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామమున ప్రకటింపగా షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలు యోదాకు కుమారుడైన యేషూవయును లేచి యెరూషలేములో నుండి దేవుని మందిరమును కట్టనారంభించిరి. మరియు దేవుని యొక్క ప్రవక్తలు వారితో కూడా నుండి సహాయము చేయుచు వచ్చిరి.
యెషువా, ఎరు జెరుబ్బాబెలు వీళ్ళు కడుతున్నారు. ఆటంకాలు ఉన్నాయి కానీ కడుతున్నారు. మరియు హగ్గయి, జెకర్యా అనేటువంటి ప్రవక్తలు కూడా వారికి సహాయం చేయడానికి వచ్చారు. అంటే వాళ్ళు ఒక యూనిటీగా తయారయ్యారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఒక విషయం గమనించాలండి. మనలని ఎవరైనా ఆలయాన్ని కట్టనీయడం లేదు అనుకుందాం. మనం ఏం చేస్తాము? మొదటి స్టెప్ ఏంటంటే మనము ప్రభుత్వానికి మన సమస్యను చెప్పుకుంటాం, రైట్? అది మొదటిది. మనమందరము ఏక మనసుతో ఉంటాం. ప్రభుత్వం చెప్పుకుంటాము, మనమందరం ఏక మనసుతో ఉంటాము, మనమందరము ప్రార్థన చేస్తాము. ఇక దాన్ని మనము ఆ అంటే అవి రెండే మనం చేయగలం. అంతేగాని ఇంకా పోట్లాడడము, కొట్లాడడము, లేకపోతే లంచం ఇచ్చి దాన్ని ఏ విధంగానైనా పర్మిషన్ తెచ్చుకోవడము, ఇవి వాక్యానుసారమైనటువంటివి కావు. అది చేయకూడదు. ఇక్కడ ఇక్కడ పద్నాలుగు సంవత్సరాలు ఆగిపోయింది దేవాలయం. ఇంతమంది గవర్నర్లు, ప్రవక్తలు, యాజకులు, గేట్ కీపర్స్, సింగర్స్, లేవీలు ఇంతమంది ఉండంగానే కోరేషు రాజు అనుమతి ఇచ్చిన తర్వాత కూడా పద్నాలుగు సంవత్సరాలు దేవాలయము ఆగిపోయినది, ఆగిపోయింది. మీకు తెలుసా అండి, ఇంకా వీళ్ళు కట్టిన తర్వాత నెహెమ్యా గారు గారు కూడా కట్టిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి దేవాలయం పడగొట్టారు. నాలుగు వందల సంవత్సరాలు నాలుగు వందల సంవత్సరాలు ఇస్రాయేల్ చరిత్ర సైలెంట్. ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, అసలు దేవాలయం పడిపోయింది, ఆరాధన లేదు, నాలుగు వందల సంవత్సరాలు తర్వాత మళ్ళా హేరోదు రాజు దేవాలయాన్ని కట్టించుట, మళ్ళా అది పడగొట్టబడింది క్రీస్తు శకము డెబ్బై సంవత్సరంలో. చూడండి, రెసిస్టెన్స్ అనేటువంటిది ప్రతి కాలంలో ఉన్నది. మనం ఐక్యతగా ఉండాలి, మనం ప్రార్థన చేయాలి, మనము ప్రభుత్వానికి విన్నవించుకోవాలి. అంతేగాని ఏ విధము చేతనైనా మనం ఆలయం కట్టాలి, సంఘాన్ని కట్టాలని తప్పుడు త్రోవలను మనము ఎంచుకొనకూడదు. ఇంకా ఇంకా ఒక్కొక్క మాట చెప్పాలంటే మనము మొదటి పేతురు రెండవ అధ్యాయము ప్రకారము సజీవమైన రాళ్ల వలె దేవునికి ఆలయముగా కట్టబడుచున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా. చూడండి, దేవుడు మనకు మనం ఆరాధించుకోవడానికి అనేక మార్గాలను ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు పర్మిషన్ ఇస్తే దేవునికి స్తోత్రాలు, ఇవ్వకపోతే దేవునికి వందనాలు. ఇవ్వకపోతే వాళ్ళు అనుకుంటారు, ఇవ్వకపోతే వీళ్ళందరూ చెదిరిపోతారు, సువార్త జరగదు అని అనుకుంటారు. కానీ ఇంకా రెట్టింపు జరిగే పద్ధతులను దేవుడు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఐదవ వచనంలో, ఎజ్రా గ్రంథం ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో ఇప్పుడు పర్సిస్టెన్స్ గురించి, అంటే వీళ్ళు అందరూ కలిశారు. ఆ యూదుల దేవుడు వారి పెద్దల మీద తన దృష్టి ఉంచినందున ఆ సంగతిని గురించి దర్యావేషు ఎదుటికి వచ్చు వారు ఆజ్ఞనందు వరకు అధికారులు వారిని పని మాన్పింపలేదు. ఇక్కడ పని జరుగుతుంది. వాళ్ళేమో లెటర్ రాశారు దర్యావేషు రాజుకి. ఆ దర్యావేషు రాజు మళ్ళా రిప్లై ఇచ్చేంత వరకు ఇది పని మాత్రం కొనసాగుతూనే ఉంది. దేవునికి స్తోత్రం. పర్సిస్టెన్స్ అంటే పట్టుదల కలిగి పట్టుదల కలిగి దేవాలయాన్ని కట్టాలి. అప్పుడు పట్టుదల కలిగి సంఘాన్ని కట్టాలి. ఇప్పుడు ఆటంకాలు వస్తాయి. ఆటంకాలు వస్తే మనము మానుకొని పోవడం కాదు, మనమందరం ఒక్కటిగా ఉండి మనము దాని మీద అందరం కలిసి సంఘాన్ని కట్టాలి. పదకొండవ వచనంలో వారు ఈలాగున ప్రత్యుత్తరం ఇచ్చిరి, మేము భూమి ఆకాశంలో దేవుని యొక్క సేవకులమై అనేక సంవత్సరంల కిందట, అంటే వాళ్ళ చరిత్ర అంతా కూడా వాళ్ళకు చెప్తున్నారు. మేము ఒకసారి తప్పు చేశాం సార్, అందుకే దేవుడు మమ్మల్ని ఆ చెరలోనికి తీసుకుని పోయారు. అయితే కోరేషు రాజు వచ్చిన తర్వాత మాకు పర్మిషన్ ఇచ్చాడు. ఆయన వచ్చిన తర్వాత మాకు పర్మిషన్ ఇవ్వడం ద్వారా మేము ఆ పట్టణం నుండి అందరము వచ్చేసి ఇక్కడ దేవుని గుడిని మనం మేము కట్టుకొనుచున్నాము. ఆ రాజే, ఆ కోరేష్ రాజే మాకు అనేక విషయాల్లో సహాయము చేశాడు. పదిహేనవ వచనంలో తాను అధికారిగా చేసిన సెస్బెజరు అని అతనికి అప్పగించి, నీవు ఈ ఉపకరణములను తీసుకుని యెరూషలేము పట్టణము నందుండు దేవాలయమునకు పోయి దేవుని మందిరమును దాని స్థలమందు కట్టించుమని అతనికి ఆజ్ఞ ఇచ్చెను. అప్పటి నుండి ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి సెస్బెజరు వచ్చి యెరూషలేము నుండి నుండి దేవుని మందిరపు పునాది వేయించెను. అప్పటి నుండి నేటి వరకు అది కట్టబడుచున్నను ఇంకను సమాప్తి కాకుండా ఉన్నది. అప్పటి నుండి కట్టబడుతుంది. కట్ట అంటే పర్సిస్టెన్స్ అన్నమాట, ఎక్కడ వదిలిపెట్టిపోలేదు. కాబట్టి రాజు అయిన తమకు అనుకూలమైతే బబులోను పట్టణం నందున్న రాజు యొక్క ఖజానాలో వెతికించి యెరూషలేములో నుండి దేవుని మందిరమును కట్టుటకు రాజైన కోరేషు నిర్ణయం చేసినో లేదో అది తెలుసుకొని రాజు అయిన తమరు ఆజ్ఞ ఇచ్చి ఈ సంగతిని గూర్చి తమ చిత్తము తెలియకోరుచున్నాము.
వీళ్ళు కూడా ఒక లెటర్ రాశారు, వాళ్ళు ఒక లెటర్ రాశారు, వీళ్ళు ఒక లెటర్ రాశారు. అంటే ఏదో ఒక విధంగా ప్రభుత్వాన్ని అప్రోచ్ అయ్యి ప్రార్థన పూర్వకంగా ఈ జర్క్సెస్ ఆర్తాగ్జర్క్సెస్ వీళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. కోరేష్ రాజు పర్మిషన్ ఇచ్చాడు, తర్వాత ఇద్దరు రాజులు పర్మిషన్ ఇవ్వలేదు. తర్వాత ఇంకొక రాజు వచ్చాడు దర్యావేషు, ఆ రాజు పర్మిషన్ ఇచ్చాడు. చూడండి, అంటే ఈ పర్సిస్టెన్స్ ఎట్లుందంటే ఇస్తే తీసుకుంటాం, ఇవ్వకపోతే ఆగిపోతాం. దేవునికి స్తోత్రం. మళ్ళీ ఆయన ఆ అధికారి పోయిన తర్వాత ఇంకొక అధికారి వస్తాడు కదా, మరలా పోయి అడుగుతాం, అయ్యా మేము ఇక్కడ చర్చి కట్టుకుంటున్నాము, ఇక్కడ ఆరాధన చేసుకుంటున్నాము, మాకు మీరు అనుమతి ఇవ్వండి, దేవుడు మాకు చెప్పాడు ఇది ఆలయం ఇక్కడ ఇంతకుముందు కట్టబడింది అని, మీ మీ అధికారులే ఒకప్పుడు ఇట్లా మాకు హెల్ప్ చేశారు అని చెప్తాము. పర్మిషన్ ఇస్తే చేసుకుంటాం, ఇవ్వకపోతే ఆగిపోతాం. ఇయ్యనప్పుడు మనం అందరం ఐక్యంగా ఉండి ప్రార్థన మనం చేసుకుంటాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనసులో చూడండి, అందుకనే if they are not permitting us to preach the gospel, there are numberless ways of preaching the gospel that God is going to reveal to us. Hallelujah. అనుకోవచ్చు కదండి, మర్చిపోయి ఉండొచ్చు. కనుక if God leads us, if God gives us wisdom, discernment, there are అనేక మార్గాలు ఉన్నాయి వాక్యాన్ని చెప్పడానికి, సంఘాలను కట్టడానికి, సువార్త ప్రకటించడానికి. పరిశుద్ధాత్మ దేవుడు అనేక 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 మార్గాలను మనకు దయచేస్తాడు. ఇది పర్సిస్టెన్స్. రెసిస్టెన్స్ ఎప్పుడు ఉంటుంది, పర్సిస్టెన్సే మనకు కావాల్సింది. వదిలిపెట్టద్దు, దేవుడు సహాయం చేస్తాడు మనకు. ఎందుకంటే సంఘం కట్టబడాలి కదా. సంఘం అయితే ఆగదు, సంఘం అయితే ఆగదు, ఎవ్వరు కూడా ఆపలేరు. ఎందుకంటే ఇది యేసు రక్తంతో కట్టబడినటువంటిది, యేసు రక్తంతో కొనబడినటువంటిది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సర్వసత్యంలోనికి నడిపించునుగాక. జీవం గల దేవా, మాకు ఇచ్చినటువంటి యొక్క మంచి అవకాశాన్ని బట్టి తండ్రి నీకు వందనాలు. నీ వాక్యాన్ని ప్రభా నాలో మాలో ఫలింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. దేవుడి మాటలను దీవించును గాక.